ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back SAIBABA ANDARIVADU channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే చాలామంది నేను పెట్టే ప్రతి వీడియో కింద కూడా తన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా, తనకున్న బాధలన్నీ కూడా నాకు మెసేజ్ ద్వారాగా తెలియచేస్తున్నారండి. ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరేం బాధపడకండి. మీరు ఆ బాబాని వేడుకోండి, తప్పకుండా ఆ బాబా మీకు అంతా మంచి చేస్తారు. అలాగే మీ బాధలు ఏదైతే ఉందో నాకు కామెంట్ ద్వారాగా ఇంకెవరైనా పెట్టాలనుకుంటే తెలియచేయండి. నేను కూడా ఆ బాబాని మీ గురించి వేడుకుంటానండి. తప్పకుండా నా వంతు ఈ చిన్న సహాయం అయితే నేను చేస్తాను. ఎవరు కూడా దయచేసి చెప్తున్నా, ఎవరు కూడా బాబాగాని తప్పుగా అర్థం చేసుకోకండి. ఆయనపై భక్తి విశ్వాసంతో నమ్మకంతో ఉండండి, అపనమ్మకంతో మాత్రం ఉండకండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. స్టార్ట్ చేసే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే నాది ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే మన బాబాగారు చెప్పిన విధంగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నేను చేస్తున్న ఈ సాయి అన్నదానానికి సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. మీరు పంపించే ప్రతి ఒక్క రూపాయి కూడా ఒక అనాథ కడుపు నింపుతుంది. కాబట్టి దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో, నువ్వు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నావు, ఎవరి వల్ల నీకు ఆపద రాబోతుందో, నీకు ఎటువంటి కష్టం అనేది తొలగబోతుందో అనేది నేను నీకు వివరంగా చెప్తాను బిడ్డ. నేను చెప్పింది నువ్వు శ్రద్ధగా వినాలి. నువ్వు ఇక్కడ కనిపిస్తున్న వాటిలో ఒక అంకె నన్ను మనస్ఫూర్తిగా తలుచుకుని ఇందులో ఒక అంకె తాకు చూడు. నేను ఇస్తున్న సమాధానం ఏమిటో నువ్వు శ్రద్ధగా విను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి. మరి మన బాబాగారు చెప్పిన విధంగా మన ఈరోజు మన సాయి సందేశం ద్వారాగా కొన్ని తెలుసుకోవాలనుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. అది రేపు మన జీవితం ఎలా ఉండబోతుంది అన్నది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్న వాటిల్లో అయితే ఒక అంకె అయితే తాకండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అలాగే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారండి. ఈ దేవుళ్ళలో మీకు ఏ దేవుడైతే కొంచెం ఎక్కువగా ఇష్టం అనిపిస్తుందో మీరు ఆ దేవుడిని కూడా తాకచ్చు బాబాగారిని మనస్ఫూర్తిగా అనుకొని. అప్పుడు బాబాగారు మీకు ఇస్తున్న సమాధానం ఏమిటో చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే 6వ నంబరు అమ్మవారిని తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
మొదలుపెట్టు బిడ్డ. నువ్వు ఏ పని అయితే జరగాలని నువ్వు ఆశించి మొదలు పెట్టావో ఆ పని సక్సెస్ అయ్యేలాగా నేను నీకు నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనకడుగు వెయ్యకు, చింతించకు. నువ్వు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుంది. ఎటువంటి ఆటంకం రాకుండా నేను చూసుకుంటాను. అలాగే నీకు వీలైనంత వరకు కూడా నా నామస్వరం జపిస్తూ ఉండు. ఆ అమ్మవారు ఆశీర్వాదం కూడా నీ పైన ఉంది బిడ్డ. నీకు చాలాసార్లు అమ్మవారు నీ కలలో కనిపించి చెప్పారు. నువ్వు గుర్తుందో లేదో ఒక్కసారి నిదానంగా ఆలోచించి చూడు బిడ్డ. అమ్మవారి ఆశీర్వాదం కూడా నీకెప్పుడు తోడుగా ఉంటుంది. నువ్వు అనుకుంటున్న పనిలో కొన్ని కొన్ని ఆటంకాలు వస్తున్నాయని నువ్వు భయపడకు. నువ్వు ఏదైతే సాధించాలని మొదలుపెట్టావో ఆ పని తప్పకుండా నువ్వు సాధించాలి అంటే ముందు నీలో ఉన్న అనేక రకమైన ఆలోచనలు, భయం, దిగులు ఇవన్నీ కూడా విడిచిపెట్టు. ఏదైనా సరే నేను సాధిస్తాను అన్న నమ్మకంతోనే నువ్వు ముందడుగు వెయ్యు, తప్పకుండా సాధిస్తావు. అమ్మవారికి మొక్కుకో బిడ్డ. అమ్మవారికి తనకి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమ చీర జాకెట్టు పెడతానని అమ్మవారికి మొక్కుకో. నువ్వు అనుకున్న పని జరిగిన తర్వాత వెంటనే శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారి గుడికెళ్ళి నువ్వు మొక్కున్న విధంగానే అమ్మవారికి నీ మొక్కు చెల్లించుకో. నీకంతా మంచే జరుగుతుంది. దూరం అయిపోతున్న బంధువుల వల్ల నీకు కొంత ధన నష్టం అనేది కలిగింది కదా. నీకు రావాల్సిన ధనం కూడా తప్పకుండా త్వరలోనే వస్తుంది. నీది అనుకున్న వస్తువు ఎక్కడికి కూడా వెళ్ళిపోదు బిడ్డ. నువ్వు ఒక అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా, అది నీలో నీకు తెలియని అనారోగ్యం. అది తొలగిపోవాలి అంటే రేపు సూర్యనారాయణమూర్తి నామస్వరం జపిస్తూ ఉండు. నీ ఆరోగ్యం మెరుగుపడటానికి ఆ సూర్యనారాయణ ఆశీర్వాదం నీకు తోడుగా ఉండాలి. ఆయన నామస్వరం జపిస్తూ ఉండు. రేపు నీకు కొంతమంది కారణంగా కొంత మంచి జరగబోతుంది, కొంచెం చెడు కూడా జరగబోతుంది. మంచి జరిగిందని ఎక్కువగా అహం అనేది చూపించకు, చెడు జరిగిందని ఎక్కువగా కన్నీరు పెట్టుకోకు. ఏది జరిగినా సరే నీ మంచి కోసమే అని అనుకో. అలా ఎప్పుడైతే నువ్వు అనుకుంటావో అప్పుడు నీకొచ్చిన ప్రతి కష్టం కూడా చాలా చిన్నదిగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, 6వ నంబర్ తాకిన వారికి బాబా ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే మన సాయి భక్తులు లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదండి. మనలాంటి భక్తులు వాళ్ళందరికీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉండే ఉంటాయి కదండి. వాళ్ళందరికీ కూడా మన సాయి సందేశాలన్నీ పంపిస్తే వాళ్ళ మనసు కూడా కాస్త కుదుట పడుతుంది. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా ఇంకొంతమంది సాయి భక్తులకి మన ఛానల్ అనేది, మన సాయి సందేశాన్ని కూడా ఇంకొంతమంది భక్తులకి షేర్ చెయ్యండి. మీరు సపోర్ట్ చేయడం ద్వారాగా మన ఛానల్ అన్నది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు సుబ్రహ్మణ్యం అంటే 9వ నంబర్ తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, ఎందుకు దిగులు చెందుతున్నావు? నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను. నీకు ఎన్నో రకమైన ప్రమాదాలు ఏర్పడ్డాయి. ప్రతి ప్రమాదానికి ఒక కారణం అనేది ఉంది. అది నువ్వు కొన్ని పొరపాట్లు చేశావు. దానికి ఫలితంగా కొన్ని పొరపాట్ల వల్ల నువ్వు ఇంత చికాకు అనేది అనుభవిస్తున్నావు. అది నీకు తెలియదు. కానీ నువ్వు తెలిసి చేసినా, తెలియక చేసినా సరే అది పాపకర్మల కింద నిన్ను వెంటాడుతూ ఉంటాయి. నీకు ఈ మధ్యన ఒక పెద్ద ప్రమాదం తప్పింది. అది నీకు తెలుసు కదా బిడ్డ. నీకు నేను మాట ఇచ్చాను, నీకు ఎటువంటి ఆపద రాకుండా నేను చూసుకుంటాను అని. కానీ నీకున్న పాపకర్మల వల్ల నీకు అనేక రకమైన ఇబ్బందులు రావచ్చు. అలాగే నష్టాలు, కష్టాలు అని ప్రతిదీ కూడా రావచ్చు. వాటిల్ని ఎదుర్కోవాలంటే ముందుగా నీకు గుండె ధైర్యం అనేది కావాలి. ఆ పాపకర్మలు కూడా ఎందుకు వస్తున్నాయి? కొన్ని నువ్వు తెలిసి చేశావు నాయనా, అవి నువ్వు సరిదిద్దుకో. అది ఎటువంటి పొరపాటు అయినా సరే దాని పాపకర్మలంటూ వెంటాడుతూ ఉంటాయి. తెలిసుండి కూడా ఎటువంటి పొరపాటు చెయ్యకు. నీ మనసులోకి కూడా ఎటువంటి చెడు ఆలోచన అనేది రానివ్వకు. ఎవరి గురించి కూడా అయినా సరే తప్పుగా ఆలోచించకు, మాట్లాడకు. నిజం తెలిసినంత వరకు కూడా ఎవరి గురించి కూడా తప్పుగా మాట్లాడకూడదు. నీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బంది నాకు తెలుసు. నీ ఇంట్లో ఉన్న గొడవల గురించి కూడా నాకు తెలుసు. ఈ వాటిల్లోంచి బయటపడే మార్గం, ఆ దారి నీకు నేను చూపించే ఉంచాను. నువ్వు అది గమనించలేదు. నువ్వు ప్రయత్నించు, ఆ మార్గం నీకు తప్పకుండా దొరుకుతుంది. ధనం విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడుతున్నావు. ధనం గురించే నీ ఇంట్లో వల్ల నువ్వు కొంత చికాకు పడుతున్నావు. భార్యాభర్తల మధ్యన గొడవలు వస్తున్నాయి. బంధుమిత్రుల వల్ల కూడా నీకు కాస్త చికాకు ఉంది. అయినా సరే భయపడకు. నీకు ధనం లాభం కలిగిన తర్వాత అంతా కూడా సర్దుకుంటుంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి బాబాగారు ఇచ్చిన సమాధానం. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.